నీలాల కన్నుల్లో సంద్రమే హైలెస్సో హైలెస్సా, నింగి నీలమంతా సంద్రమే హైలెస్సో హైలెస్సా. నీలాల కన్నుల్లో సంద్రమే నింగి నీలమంతా సంద్రమే, నీలాల కన్నుల్లో సంద్రమే నింగి నీలమంతా సంద్రమే, నేల కరిగిపోతే సంద్రమే ఓ, నేల కరిగిపోతే సంద్రమే, నీటి బొట్టు పెరిగిపోతే సంద్రమే, నేల కరిగిపోతే సంద్రమే, నీటి బొట్టు పెరిగిపోతే సంద్రమే, నీలాల కన్నుల్లో సంద్రమే నింగి నీలమంతా సంద్రమే. ఈ పాటను చేసింది కురుక్షేత్ర యుద్ధంలో శ్రీకృష్ణార్జునులు. సిరివెన్నెల గారు శ్రీకృష్ణుడైతే ఎస్పి బాలు గారు అర్జునుడు. వారి కాంబినేషన్ ఈ మధ్యకాలంలో తెలుగు సినిమాలలో ఒక అజరామరమైనటువంటి చారిత్రక విషయం. శుభ సంకల్పం చిత్రంలో అంటే విశ్వనాథ్ గారు ఈ గొప్ప పాట ఉంది. నీలి ఆకాశం, నీలి సంద్రం, నీలి కన్నులు, ప్రకృతి పులకరించి ఒళ్ళు జలధరించి మనసు యాది మరచి పరవశించే అతి మనోహరమైన దృశ్యాలు, అందమైన ఊహ అణువణువున పరిడవిల్లిన అద్భుత నవ సందేశం, అది అనుభవైక వేద్యం, ఒక మరపురాని భావోద్వేగం. ప్రాపంచిక విషయాలను కొన్ని క్షణాలు దూరంగా ఉంచి ప్రకృతి ఆరాధన మొదలు పెడితే జీవితం కష్టాల కడగండ్ల నుండి కొంత ఉపశమనం, కొంత విముక్తి దొరుకుతుందేమో అని నా అభిప్రాయం. నీలద్యుతి కవితాత్మను ఆవహించుకొని అందమైన కవితా శిల్పం ఆవిష్కరించి స్వర్గలోక విహారాన్ని అందించిన మన కవి పుంగవులకు ముందుగా నా నమస్సుమాంజలి.
వాస్తవిక సాధ్యాసాధ్యాలు అటుంచి అందమైన అనుభవం, సుందరమైన స్వప్నం గురించి వేచి ఉండడం కూడా ఒక మరపురాని జ్ఞాపకం, అనుభవైక వేద్యం. చిరస్మరణీయ నిరీక్షణ తీక్షణ వీక్షణ సౌందర్య విరాజితమై క్షణకాలమై జీవన సాఫల్యాన్ని అందిస్తుందని నేను అనుకుంటాను. ఒకానొక సహేతుక సానుకూల సౌందర్య సమన్వయంలో మనసులో అలజడి, హృదయంలో సవ్వడి అప్రయత్నంగా ప్రారంభం కావడం మానవ శరీర నైజం. మనం కొత్త పాత పాటల మధ్య కొంత సారూప్యత గురించి చిన్న అవగాహన కోసం ఒక ప్రయత్నం చేస్తున్నాం. ఆ శీర్షికలో భాగంగా డియర్ కామ్రేడ్ చిత్రంలోని ఒక యువ గాయకుడు, కొత్త గాయకుడు గౌతమ్ భారద్వాజ్ పాడిన పాటను ఒకసారి మనం విందాం. నీ నీలి కన్నుల్లో నీ ఆకాశమే తెల్లారి అల్లేసింది నన్నే, నీ కాలి అందెల్లో నీ సంగీతమే సోకి నీ వైపే లాగేస్తుంది నన్నే. ఓ ఓ నీ పూల నవ్వుల్లో నీ ఆనందమే తేనెల్లో ముంచేసింది కన్నే. నీకోసమే నా కళ్ళే వాకిల్లే తీసి చూస్తే ముంగిల్లే, రోజూ ఇలా వేచి ఉన్నాలే, ఊగే ప్రాణం నీ వల్లే. ఎవరు చూడని అలజడిలో కుదురు మరచిన నాయదసడిలో ఎదురు చూస్తూ ప్రతి వేకువలో నిధుర మరచిన రాత్రి ఒడిలో, నీ నీలి కన్నుల్లో నీ ఆకాశమే నీ కాలి అందెల్లో నీ సంగీతమే సోకి. కవితా శిల్పం, కవిత్వ ఝరి సమకాలీన సమాజంలో ఉండే సామాజిక ఆర్థిక పరిస్థితులతో మమేకమై ఉంటుంది. అది విడదీయరానటువంటి బంధం అది. ఈ విషయం మీకు కూడా తెలుసు. సుశీలమ్మ గానం అలవోకగా ఆలాపించేటువంటి పద్ధతి ఒక అందమైన హుషారైన పాటను ఆలాపిస్తే, మనం ఆకర్ణిస్తే ఎనలేని ఉత్సాహం వస్తుంది. గుడి గంటలు చిత్రంలో ఆరుద్ర విరచితమైన ఒక మధుర గీతం, చాలా అరుదైనటువంటి పాట ఆరుద్ర గారిది. ఎందుకో తెలియదు కానీ కొన్ని సినిమాలలో అన్ని పాటలు సుందర వందనార్హమైనటువంటివిగా హిట్స్గా మిగిలిపోతాయి. గుడిగంటల చిత్రం కూడా అలాంటిదే. దూరాన నీలి మేఘాలు, నాలో నా కొత్త భావాలు, పూచేను కోటి మురిపాలు, తొంగి చూచేను కన్నె సరదాలు. దూరాన నీలి మేఘాలు, నాలో నా కొత్త భావాలు, పూచేను కోటి మురిపాలు, తొంగి చూచేను కన్నె సరదాలు. ఓహోయ్ ఓహోయ్ ఓహో. నల్లని జడలో సింగారించగా నవ్వుల పువ్వులు కోసితిని, నల్లని జడలో సింగారించగా నవ్వుల పువ్వులు కోసితిని. నచ్చిన ఊహల నాదస్వరానికి నా జడ నాట్యము చేసినది, దూరాన నీలి మేఘాలు, నాలో నా కొత్త భావాలు, పూచేను కోటి మురిపాలు, తొంగి చూచేను కన్నె సరదాలు. ఓహోయ్ ఓహోయ్ ఓహో. తేనెలు తాగుతూ గాలుల తేలుతూ తుమ్మెద జుమ్మని ఆడినది. తేనెలు తాగుతూ గాలుల తేలుతూ తుమ్మెద జుమ్మని ఆడినది. తుమ్మెద తీరునా కమ్మని నామది తుల్లుతు గెంతులు వేసినది. దూరాన నీలి మేఘాలు, నాలో నా కొత్త భావాలు, పూచేను కోటి మురిపాలు, తొంగి చూసేను కన్నె సరదాలు. ఓయ్ ఓయ్. నా యూట్యూబ్ మిత్రులు సంగీత సాహిత్య గాన పరిభాషలో కొత్త పాత సినిమాల్లో పాటల మధ్య సారూప్యత, వ్యత్యాసం, పరిణామం, ప్రేక్షకుల యొక్క ఆదరణ కూడా క్షణకాలం ఆలోచిస్తారని భావిస్తూ ఇదే లైన్స్లో మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటిదాకా సెలవు. Bye my friends.